సంగారెడ్డి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను సంగారెడ్డి జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసుకు సంబంధించి సంగారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో అదనపు సంజీవరావు వివరాలు వెల్లడించారు.
పలు జిల్లాలలోని వివిధ ప్రాంతాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠాను అరెస్ట్ చేసి వారి నుంచి సుమారు 36 లక్షల రూపాయల విలువ చేసే 43 తులాల బంగారం, 5 కిలోల వెండి, 2 మోటార్ సైకిల్స్ స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితుడు జాదవ్ జైరాం, జాదవ్ శంకర్ శంకు, ఇప్పు సింగ్ ఇప్పు ముగ్గురు వ్యక్తులు ముఠాగా ఏర్పడి సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల తదితర జిల్లాలలో గ్రామ శివారు ప్రాంతంలో తాళం వేసిన ఇండ్లను ఎంచుకుని రాత్రి నేరాలకు పాల్పడుతూ తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదిస్తూ జల్సాలు చేస్తున్నారని, ఇదే క్రమంలో గత సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం ఎర్రారం, మాసన్పల్లి, చౌటాకూరు గ్రామంలో తాళం వేసి ఉన్న పలు ఇండ్లలో తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతూ బంగారు, వెండి ఆభరణాలతో పాటు నగదు చోరీ చేశారని వివరించారు. నిందితులపై జోగిపేట, పుల్కల్ పోలీస్ స్టేషన్లలో వివిధ నేరాల్లో కేసులు నమోదు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో Sangareddy DSP Sattaiah Goud, Jogipet CI Anil Kumar, Jogipet SI Arun Kumar, Pulkal SI Srikanth, CCS team సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిసిఎస్ సంగారెడ్డి డిఎస్పి, తర్వాత పుల్కల్ ఎస్ఐ, జోగిపేట ఎస్ఐ, ఒక Jogipet CI, Sangareddy rural CI, ఒక 4 స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ 4 స్పెషల్ టీమ్ ఫామ్ చేసే క్రమంలో మనకి ప్రస్తుతానికి ఒక ముగ్గురు ఇంటర్ డిస్ట్రిక్ట్ దొంగలు, వీళ్ళు నైట్ హెచ్బి చేసే దొంగలు. ఒక అతని పేరు జయరామ్, ఇంకో ఆయన శంకర్, ఇంకో ఆయన ఇప్పు సింగ్. వీళ్ళు నారాయణఖేడ్ ఏరియాకి సంబంధించిన బాబానాయక్ తండాకు సంబంధించిన దొంగలు, సిర్గాపూర్ మండల్. గత 6-7 సంవత్సరాలుగా వీళ్ళు 108 హెచ్బి కేసులు చేసినారు. వీళ్ళు 108 హెచ్బి కేసులు చేసినారు. ఈ కేసులు చాలా మట్టుకి సంగారెడ్డి, కామారెడ్డి, సిద్దిపేట్, నిజామాబాద్, కామారెడ్డి, జగిత్యాల్, మెదక్ డిస్టిక్లో రాత్రిపూట దొంగతనాలు చేస్తున్నారు. ఈ గ్యాంగ్ ఒక 8 మెంబర్స్ గ్యాంగ్. దీంట్లో ప్రస్తుతం ఒక 5గురు జైల్లో ఉన్నారు. మిగతా ముగ్గురు ఇప్పుడు అరెస్ట్ చేసిన ముగ్గురు బయట ఉన్నారు. ఈ బయట ఉన్న ఈ ముగ్గురు దొంగలు కూడా లాస్ట్ ఒక 6 మంత్స్లో 41 దొంగతనాలు చేసినారు. ఈ 41 దొంగతనాలు అల్లాదుర్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 9, జోగిపేట పోలీస్ లిమిట్స్లో 3, పుల్కల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 2, పెద్ద శంకరంపేట, చిన్న శంకరంపేట పోలీస్ స్టేషన్లో 2, పిట్లం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 3, సిద్దిపేట గౌరారం డిస్ట్రిక్ట్ గౌరారం పోలీస్ స్టేషన్లో 8 కేసులు, గంభీరావుపేట పోలీస్ స్టేషన్లో 3, కోనరావుపేట పోలీస్ స్టేషన్లో 2. ఈ విధంగా గత 6 నెలల్లో వీళ్ళు చేసిన దొంగతనాలు 41. వీళ్ళు రాత్రిపూట విలేజెస్లో ఒక్కొక్క విలేజ్లో ఐరన్ రాడ్, గ్లౌస్ యూజ్ చేస్తారు, ముఖాలకి మాస్క్ పెట్టుకుంటారు, ఎక్కడ కూడా ఫింగర్ ప్రింట్స్ రాకుండా జాగ్రత్త తీసుకుంటారు. ఈ నేరస్తుల నుండి ప్రస్తుతానికి
Cell phones
ఒక 4.5 5 కేజీల వెండి వస్తువులు, 41 తులాల బంగారం, ఈ 41 కేసులకు సంబంధించిన ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఈ నేరస్తులు గత 10 సంవత్సరాలుగా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. గత 10 సంవత్సరంలో జయరామ్ అని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ చేయబడ్డ టీమ్ లీడర్ 108 కేసుల్లో వాంటెడ్. ఒక సిద్దిపేట జిల్లాలో ఇతని మీద ఒక 14 వారెంట్లు పెండింగ్ ఉన్నాయి. సో ప్రస్తుతానికి వీళ్ళని 41 కేసులో కూడా కస్టడీ తీసుకొని కన్ఫెషన్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గురించి కూడా వీళ్ళని కస్టడీ తీసుకుని మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తాం. ఇప్పుడు ఈ కేసులో టీమ్స్గా ఏర్పడి ఈ నేరస్తులను పట్టుకునే క్రమంలో రాత్రి వాళ్ళు కష్టపడ్డ DSP Sangareddy, CI Jogipet, CCS inspector Mallesh, SI Jogipet, SI Pulkal, వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు రివార్డులు ప్రకటించినారు. ఎస్పీ గారి తరఫున వీళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది. క్యాష్ వీళ్ళు నెట్ క్యాష్ చాలా కేసుల్లో కూడా నెట్ క్యాష్ దొరికింది, ఖర్చు పెట్టేశారు. వాళ్ళు ఖర్చు పెట్టడం కొన్ని కేసుల్లో కొద్దిగా నెట్ అమౌంట్ దొరకడం జరిగింది. దాంట్లో కూడా ఒక ల్యాండ్ తీసుకున్నాడు అతను జయరాం, అది కూడా ఆన్ రికార్డ్ తీసుకొచ్చినాం. మీరు చూసుకోండి, 43 తులాలు ఇంటూ 70,000, 5 కేజీలు ఇంటూ 75, 35, 34 నుంచి 36 లక్షల రూపాయల ప్రాపర్టీ వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది.
About 35 lakhs, 35, 36.
జ్యువెలరీ కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళందరూ ఎప్పుడు వీళ్ళ ఎంఓ ఏ విధంగా ఉంటుందంటే two wheelers వెళ్ళిపోతారు.
Two wheelers only. Wheeler
టౌన్లో ఎక్కడెక్కడ ఇంటీరియర్ విలేజ్ల్లో ఒక రాత్రి ఒక ఊరికి వెళ్ళిన తర్వాత ఒక ఇంట్లో దొంగతనం చేసి మళ్ళీ వెనకకి రారు. ఒక విలేజ్ వెళ్ళిన తర్వాత ఆ విలేజ్లో 2-3 ఇండ్లు తాళాలు వేసి ఉన్నాయనుకోండి, 2-3 ఇండ్లు దొంగతనం చేస్తారు. వేరే స్టేట్కి వీళ్ళు వెళ్ళలే,
ఓన్లీ మన ఇంటర్ డిస్ట్రిక్ట్,
ఇంటర్ డిస్ట్రిక్ట్ మనకు తెలంగాణ జిల్లాల్లో వీళ్ళు అఫెన్స్ చేస్తారు.
అంటే మన 8 జిల్లాలు, 8 జిల్లాలు.
అయితే వీళ్ళకి ఇంకో ఏమో ఏంటంటే ఎక్కడైతే చెరుకు పంట ఉంటుందో ఆ చెరుకు పంట ఏరియాలో వెళ్ళేసి చెరుకు కొట్టే క్రమంలో ఆ చెరుకు కొట్టడానికి వెళ్ళేసి మాట్లాడి అక్కడ క్యాంప్ వేసి డేలో చెరుకు కొడతారు, నైట్లో దొంగతనం చేస్తారు.